ప్రకాశం జిల్లా దర్శి పట్టణంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకాన్ని దర్శి నియోజకవర్గ TDP ఇంచార్జి గొట్టిపాటి లక్ష్మి, మాజీ శాసనసభ్యులు నారపుశెట్టి పాపారావు ప్రారంభించారు. ఈ సందర్భంగా లక్ష్మి మాట్లాడుతూ పరిపాలనా దక్షుడైన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, రాష్ట్ర అభివృద్ధి పట్ల పట్టుదల కలిగిన డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ పరిపాలన సారథ్యంలో ఈరోజు ప్రజల ప్రభుత్వం నడుస్తోంది. కూటమి ప్రభుత్వ హయాంలో విద్యకు పెద్దపీట వేస్తూ మంత్రి నారా లోకేష్ బాబు సంచలనాత్మక సంస్కరణలు తెచ్చారు. అందులో భాగంగా ప్రభుత్వ జూనియర్ కళాశాలలో చదివే ఇంటర్ విద్యార్థులకు నేటి నుండి మధ్యాహ్న భోజనం అందిస్తున్నాం. వైఎస్ఆర్సీపీ హయాంలో దెబ్బతిన్న ఇంటర్మీడియట్ విద్యను బలోపేతం చేసేందుకు విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు నిర్మాణాత్మక చర్యలకు శ్రీకారం చుట్టారు. సర్కార్ కళాశాలలో విద్యార్థుల హాజరు శాతం ఫలితాల పెరుగుదలకు ప్రణాళికలు రచించారు. ఇందులో భాగంగా నిత్యాన్నదాత స్ఫూర్తి ప్రదాత డొక్కా సీతమ్మ పేరుతో మధ్యాహ్న భోజన పథకాన్ని రాష్ట్రంలోని నాలుగు వందల డెబ్బై ఐదు ప్రభుత్వ జూనియర్ కళాశాలలో నేటి నుంచి ప్రారంభమైందని తెలిపారు. దీనివల్ల లక్ష నలభై ఎనిమిది వేల నాలుగు వందల పంతొమ్మిది మంది విద్యార్థులకు ప్రభుత్వం భోజనం అందించనుంది. నాలుగు వందల డెబ్బై ఐదు ప్రభుత్వ జూనియర్ కళాశాలలో మూడు వందల తొంభై ఎనిమిది కాలేజీల సమీపంలోని పాఠశాలలకు అనుసంధానమై ఉన్నాయి. అక్కడ వాటికి భోజనాలను తయారు చేస్తారు. అలాగే మిగిలిన డెబ్బై ఏడు కళాశాలలు కేంద్రీకృత వంటశాలలకు అనుసంధానించారు. ఇంటర్ విద్యార్థుల మధ్యాహ్న భోజనం అమలుకు ఏడాది ఇరవై ఏడు కోట్ల రూపాయలు, వచ్చే విద్యా సంవత్సరంలో ఎనభై ఐదు కోట్ల రూపాయలు ఖర్చు చేయనున్నారు. దర్శి నియోజకవర్గంలోని దర్శి, కురిచేడు, దొనకొండలోని జూనియర్ కళాశాలలో నేటి నుంచి డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం ప్రారంభించడం ప్రారంభమవడం ఎంతో ఆనందంగా ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో junior college principal S V Subbarao, high school principal Sheikh Khalisha Vali, అలాగే దర్శి మండల ఎంఈఓ రమాదేవి, అధ్యాపకులు, వైస్ చైర్మన్ గర్నిపూడి స్టీవెన్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మంచి ప్రజా ప్రభుత్వం ఏర్పడింది వాళ్ళ సారథ్యంలో. అట్లాగే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక విద్యా వ్యవస్థను బలోపేతం చేసే విధంగా విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు ఒక మంచి సంస్కరణ తీసుకొచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు వందల డెబ్బై ఐదు ఇంటర్మీడియట్ కాలేజీల్లో గవర్నమెంట్ ఇంటర్మీడియట్ కాలేజ్ వాళ్ళకి మధ్యాహ్న భోజనం పథకాన్ని నేటి నుంచి ప్రారంభించారు. ఈ పథకం ద్వారా లక్ష నలభై ఎనిమిది వేల నాలుగు వందల పంతొమ్మిది మంది ఈ పథకం వల్ల లబ్ధి పొందుతారు. ప్రతి ఒక్కళ్ళు పిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు ఎప్పుడూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని నిరంతరం కూటమి ప్రభుత్వం కృషి చేస్తున్నారు. ఈ పథకం ద్వారా ఎంతో మంది విద్యార్థులు దూరం నుండి వచ్చేవాళ్ళు ఉదయం తీసుకొచ్చిన అన్నం పాడవటం వల్ల లేదా తల్లిదండ్రులు పనికెళ్తే భోజనం తెచ్చుకోకుండా ఇబ్బంది పడుతున్నారు. దీనివల్ల చాలా ఉపయోగంగా ఉంటుంది. గతంలో చూస్తే తెలుగుదేశం పార్టీ హయాంలో రెండు వేల పంతొమ్మిది వరకు ఈ మధ్యాహ్న భోజనం పథకం కింద భోజనం అందించే వాళ్ళు. తర్వాత వైసీపీ అధికారంలోకి వచ్చాక ఈ పథకాన్ని పక్కన పెట్టేశారు. అంతేకాకుండా ఇంటర్మీడియట్ విద్యా విద్యా వ్యవస్థ నిర్వీర్యమయ్యాయి. వాటిని బలోపేతం చేసే విధంగా అందులో భాగంగా ఈ పథకానికి డొక్కా సీతమ్మ గారి పేరు పెట్టడం చాలా ఆనందంగా ఉంది. ఆంధ్రప్రదేశ్ అన్నపూర్ణాదేవి ఆవిడ. ఎవరు వచ్చినా ఆకలి తీర్చి వాళ్ళ కడుపు నిండా భోజనం పెట్టి పంపించేవాళ్ళు. అలాంటి అన్నదాత పేరు పెట్టడం చాలా సంతోషంగా ఉంది. ఇట్లా ప్రతి ఒక్కళ్ళ గురించి ఆలోచించే మా ప్రభుత్వంకి మా అందరి తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు.